ఎప్పుడు తెల్లవారుతుందో ఎలా పొద్దుపోతుందో తెలియట్లేదండి ఇంట్లో పనులు. ఉదయం 5:30కే లేచానండి. లేచి ఇల్లు గుమ్మాలు తుడుచుకొని మాపు అయితే పెట్టుకున్నానండి. అన్ని గదులన్నీ మాపు పెట్టుకున్నాక గుమ్మం బయట ముగ్గు పెట్టుకున్నానండి. ఈలోగా మా అబ్బాయికి క్యారేజ్ అండి, అందుకని ఒక పక్క రైస్ పెట్టాను, ఒక పక్క తోటకూర ఫ్రై పెట్టానండి. క్యారేజ్ పట్టుకెళ్తాడని. రైస్ ఉడికిపోయిందండి, దాన్ని అయితే వార్చేస్తాను. మా ఆయన చేపలు తెచ్చారండి. చేపలు స్నానం చేయకముందే కడిగిస్తే నీట్గా అయిపోతాయండి. తర్వాత నేను ఫ్రెష్ అవుదామని అన్నం వార్చేసి చేపలను అయితే క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఈలోగా చట్నీ చేసుకుంటున్నానండి. టమాటా కొత్తిమీర చట్నీ అండి. టిఫిన్కి దోశలు వేసి టమాటా కొత్తిమీర చట్నీ చేస్తున్నాను. ఒక పక్క తోటకూర ఉడుకుతుండగా ఇంకో పక్క టమాటా చట్నీ చేస్తున్నానండి. ఈలోగా చేపలను కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఫ్రెష్ అయిపోయానండి. ఫ్రెష్ అయ్యాక మా అబ్బాయికి టిఫిన్ వేసేస్తున్నానండి. 7:30 కల్లా ఆటో వచ్చేసిద్ది. తనకి టిఫిన్ వేసిస్తే తన స్కూల్కి వెళ్ళిపోతాడండి. అందుకని తనకు ముందు దోశలు వేసేస్తున్నాను, తర్వాత దీపారాధన చేసుకుంటానని. ఈలోగా చట్నీ మిక్సీ వేసుకున్నానండి. మిక్సీ వేసుకొని పోపు పెట్టుకున్నాను. దోశలు కూడా 2 వేసి ఇచ్చేస్తున్నానండి. తను తినేస్తే క్యారేజ్ రెడీ చేసి పెట్టిస్తే మా అబ్బాయి అయితే స్కూల్కి వెళ్ళిపోతాడని. ఫ్రెష్ చట్నీలు, టమాటా చట్నీ ఇలాంటి చట్నీలు అంటే పలుకుల చట్నీ అయినా బాగా తింటాడండి మా అబ్బాయి. పెట్టేశానండి, టిఫిన్ ఇచ్చేసాను. ఈలోగా లంచ్ కూడా పెట్టేశానండి. తోటకూర కలిపిన అన్నం, స్నాక్స్, వాటర్ బాటిల్, స్పూను పెట్టేసి తనకైతే స్కూల్కి రెడీ చేస్తానండి. తను షూ వేసుకొని కిందకైతే వెళ్ళిపోతున్నాడండి. కిందన పసుపు పూల మొక్క వేసామండి, బాగా వస్తాయండి. కానీ ఎవరికి అందవండి, చూడడానికి బాగుంటుంది. ఇలా ఆటో వచ్చిందండి, మా అబ్బాయి ఎక్కేశాడు. నేను దీపారాధన చేసుకున్న డాబా పైకి వెళ్ళి కనకాంబరాలు కొద్దుగుంటే మందారాలు, మల్లెపూలు అన్నీ కోసుకుంటున్నానండి. కొద్దిగా ఒక గులాబీ పువ్వు వచ్చిందండి, మల్లెపూలు వచ్చాయి.
రేఖ మందారాలు ఇవన్నీ కోసుకొని దీపారాధన అయితే చేసుకున్నానండి. అలాగే తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకున్నానండి. ఈలోగా చేపలను అయితే కూర వండుతున్నానండి. మామిడికాయ వేసి ఇగురు వండుతున్నానండి. చేపలు మామిడికాయ ఇగురండి. అలాగే మా ఆయనకు కూడా టైం అయిపోతుందని చెప్పి ఆయనకు కూడా ఒక పక్క టిఫిన్ వేస్తానండి. దీపారాధన ఎలాగ అయిపోయింది కదా, అందుకని మా ఆయనకి దోశలు వేసేస్తున్నాను. ఆయనకి వేసేసాక నేనే వేసుకుంటానండి, దీపం అయిపోయింది కాబట్టి. ఇలాగ చేపలు ఎగురు వండేస్తున్నాను. టిఫిన్ కూడా పెట్టేశానండి. ఈ చేపల ఇగురు చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా కూడా వచ్చింది. పులిపు వేయలేదండి, ఓన్లీ మామిడికాయలు వేసి చేశాను. చాలా బాగుంది కూర కూడా. ఇదిగోండి, వాళ్ళిద్దరు వెళ్ళేటప్పటికి 9:30 అయిందండి. నేను కూడా టిఫిన్ తినేస్తున్నాను. చేపల కూర అయితే గ్రేవీగా చాలా టేస్ట్గా వచ్చిందండి. ఇంకా స్టవ్ క్లీన్ చేసుకొని, షింక్ గట్టంతా క్లీన్ చేసుకొని సామాన్లన్నీ తోమేశానండి. తోమేసి షింక్ కూడా క్లీన్ చేసాను. ఈలోగా కొద్దిగా వెన్న రోజు మేగడ తీసి ఒక పక్క పెడుతున్నానండి. 10 రోజులు అయిందండి. ఆ మేగడని రాత్రి బయట పెట్టానండి. కొద్దిగా పెరుగు వేసి పులిసింది. దాన్ని వెన్ననైతే చిలికేసి వెన్నను తీసానండి. ఆ మజ్జిగని పడేయకుండా మొక్కలకు వేసుకున్నానండి. బాగుంటాయి మొక్కలు కూడా, చాలా హెల్తీగా వస్తాయి. ఈలోగా ఎక్కడొక్కడ సర్ది పెట్టేసానండి స్టవ్ మీద. ఇప్పుడైతే 10:30 అయిందండి. నాకు 11 గంటలకి విశ్వాస సంస్థ నుంచి విష్ణు సహస్రనామ పారాయణం క్లాస్ ఉందండి. ఆ క్లాస్ అయ్యిందండి, 1 గంట అయింది కరెక్ట్గా. నాకు కూడా ఆకలేస్తుందని నేను మధ్యాహ్నం భోజనం పెట్టుకున్నానండి. వాళ్ళిద్దరు క్యారేజ్ పట్టుకెళ్ళిపోయారు కదా, నేనైతే భోజనం పెట్టుకున్నాను. మామిడికాయ చేపల కూర చాలా బాగా వచ్చిందండి ఇగురు, చాలా టేస్ట్గా కూడా ఉంది. అలాగే తోటకూర పక్కన పెట్టుకొని తినేస్తున్నాను. చాలా ఆకలికి వేస్తుంది.
ఆ టైంలో ఏదో ఒక సీరియల్ వస్తే చూస్తానండి. మా ఆయన కూడా డ్యూటీ నుంచి వచ్చేసారండి 3:30కి 4కి. టైం అయితే 5 అయ్యిందండి. టీ పెట్టాను ఇద్దరు ముక్కిని. మా ఇద్దరికి టీ పెట్టుకుని తాగినాక మా అబ్బాయి వచ్చేసాడండి. వచ్చి స్నానం చేసి తను ట్యూషన్కి వెళ్ళాడండి. ట్యూషన్కి వెళ్ళి వచ్చాక నైట్ రైస్ పెట్టానండి. చేపల కూర ఉంది. భోజనం చేశాక మొత్తం సామాన్లన్నీ క్లీన్ చేసి, షింక్ కూడా క్లీన్ చేసి.